హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Amma Bomma Muchatlu. ఈరోజు మన ఈ వీడియోలో నేను చిన్న చిన్న మా డే టు డే లైఫ్లో ఏదైతే కొన్ని స్మాల్ స్మాల్ స్ట్రగుల్స్ ఎదుర్కొంటుంటామో వాటి గురించి కొంచెం టిప్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను చూపిస్తా ఉండేది వాటర్ rangoli అండి. మేము రెంటల్ హౌసెస్లో ఉంటాము లేదా రెంటల్ అపార్ట్మెంట్స్లో ఉంటాము. సో అలాంటప్పుడు మాకు పెద్ద పెద్ద rangolis వేసుకునేదానికి ఎక్కువ స్పేస్ ఉండదన్నమాట. అలాంటప్పుడు మేము ఒక స్టీల్ ప్లేట్లో కానీ వాటర్ rangoli రెడీ చేసుకొని మేము పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా ఇంటి బయట కూడా ఈ ఉల్లి బాల్ డెకరేషన్ అలాంటి దగ్గర ఈ యొక్క వాటర్ rangoli పెట్టుకుంటే చాలా ఎలిగెంట్గాను, చాలా యూనిక్గాను, డిఫరెంట్గాను ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి, ప్రిఫరబుల్లీ స్టీల్ ప్లేటే. ఎందుకు అంటే ఫస్ట్ అయితే ఆ స్టీల్ ప్లేట్లో ఈదర్ బటర్ కానీ లేదా గీ కానీ లేదా కోకోనట్ ఆయిల్ని క్లీన్గా ఆ ప్లేట్కి అప్లై చేసుకోవాలి. అంటే చాలా ఎక్కువ కూడా కాదు, ఆ rangoli పిండిని అది స్టిక్ చేసుకునేంత మేము ప్లేట్కి అప్లై చేసుకొని తర్వాత మాకు నచ్చిన డిజైన్ మేము వేసుకోవచ్చు. కలర్ కానీ డిజైన్ చాయిస్ కానీ అంతా మాకు ఇష్టమైన అవి మేము వేసుకోవచ్చు. హోలీ కలర్స్ కాకుండా కలర్డ్ rangoli పౌడర్లోనే కలర్ వేసిండేది వస్తుంది కదా, సో వాటిని మేము యూజ్ చేసుకొని మాకు నచ్చిన డిజైన్తో మేము rangoli వేసుకొని తర్వాత కొంచెం దాన్ని ఒక న్యూస్ పేపర్ పెట్టుకుని ఎక్సెస్ ఏదైతే rangoli పౌడర్ ఉందో అవంతా రిమూవ్ చేసుకునేయాలి. తర్వాత ఒక సైడ్ నుంచి వాటర్ పోయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఎంత మేము ఎక్సెస్ rangoli పౌడర్ ఏదైతే ఉందో అది తీసేసినా వాటర్ వేసాక ఇంకా కొంచెం ఏదైతే స్టిక్ అవ్వలేదో లేదా ఎక్సెస్ ఏదైతే ఉందో అదంతా పైకి వస్తుందన్నమాట. సో అప్పుడు ఒకసారి మేము ఏ వాటర్ అయితే వేసుకొని ఉంటామో ఫస్ట్ ట్రిప్లో ఆ వాటర్ని మళ్ళీ చల్లేసి ఇంకొకసారి వాటర్ అయితే ఫిల్ చేసుకోవాలి. అండ్ ఇది చాలా కన్ఫైన్డ్ ప్లేసెస్లో చాలా డిఫరెంట్గాను యూనిక్గాను rangolis వేసుకునేదానికి one of the best methods అనమాట. అలాగే వాటర్ అలా చల్లేసాక కూడా మేము స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. అప్ టు 4 to 5 times వరకు మేము ఇలాగే దాంట్లోనే వాటర్ ఫిల్ చేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. సో ఈ rangoli ఈ యొక్క ప్లేట్ రెడీ చేసుకున్న తర్వాత మా అమ్మగారు యాక్చువల్లీ గడప ముగ్గు ఇవంతా రెడీ చేస్తున్నారనమాట. సరే నేను చూద్దాము అని పోతే మా అమ్మ చాలా ఆర్టిస్టిక్గా పసుపు రాస్తా ఉంది. అంటే చేతిలో అంతా పసుపు రాసేటప్పుడు కిందకు పడిపోతుంది లేదా చాలా మెస్సీ అయిపోతుంది అని చెప్పేసి ఇలా పెయింటింగ్ బ్రష్ ఏదైతే ఉందో దాంతో పసుపు రాస్తా ఉందన్నమాట. నేను అదే అనుకున్నా, ఆర్టిస్టులు ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తారు కదా అని. అంటే వర్క్ ఈజీ అయ్యే మెథడ్ని చాలా ఈజీగా వెతుక్కుంటూ ఉంటారు. ఆర్టిస్టులనే కాదు అమ్మలందరూ అంతే. మేము ఓ అని చాలా కష్టపడి చేసే పనులంతా వాళ్ళు చాలా ఈజీ ఈజీగా చేసేస్తూ ఉంటారు. అండ్ ఇలా కొత్త కొత్త ఐడియాలు వాళ్ళకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. సో అది చాలా నాకు సర్ప్రైజింగ్గా అండ్ చాలా క్రియేటివ్గా అనిపించింది అనమాట. మేబీ చాలామంది ఇలాగే చేస్తారు అనుకుంటాను, కానీ నేను చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను దాన్ని మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మా అమ్మ అందరూ, నేను మా పిన్నమ్మ, మా అమ్మమ్మ వీళ్ళందరినీ చూశాను కదా, చాలా సిస్టమాటిక్గా పనిచేస్తారనమాట. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ, తర్వాత rangoli, తర్వాత పూలు, ఇలా గడపకి డెకరేషన్ అని వస్తే ఈ యొక్క ప్రొసీజర్ ఫాలో అవుతారనమాట. అలాగే వంట అని వస్తే తాళింకి ఏం కావాలి అనేది ఫస్ట్ రెడీ చేసి పెట్టుకొని మళ్ళీ ఒక ఐటమ్ అయినాక ఇంకొక ఐటమ్ ఇలాగే వేయాలి, అప్పుడే రుచి బాగా ఉంటుంది అని చాలా సిస్టమాటిక్గా చేస్తారనమాట. అది చూడడానికి కూడా చాలా బాగుంటుంది. దాన్ని చూసి మా క్రియేటివిటీ మేము ట్రై చేద్దామంటే అది కరెక్ట్గా రాదు, అండ్ వాళ్ళనే రెప్లికేట్ చేద్దామంటే కూడా అది పర్ఫెక్ట్గా ఎప్పుడూ రాదనమాట. సో మా గడప అయితే రెడీ అయిపోయింది. మా ఇంటి ముందు వచ్చేసి ఒక తెల్ల జిల్లేడు చెట్టు ఉందన్నమాట. సో ఆ ఫ్లవర్స్ వచ్చేసి గణేశుడికి పెడితే చాలా మంచిది అని చెప్పేసి ఇప్పుడు అదే కోసుకునేద్దామని అయితే నేను వెళ్తున్నాను. ఇంకా అది ఫ్లవర్ బ్లూమ్ అవ్వలేదు, అయినా కానీ కొంచెం వాటర్లో వేస్తే బ్లూమ్ అవుతుంది అని చెప్పారనమాట. ఇంకొకటి ఈ సైడ్స్లో వచ్చేసి కొంచెం పాములు ఇవంతా ఎక్కువ. సో నేను చాలా భయపడుతూ భయపడుతూనే వెళ్ళాను. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఏది ఫస్ట్ కనిపిస్తే అది కోసుకుని వచ్చేద్దామని. సో ఇంకా ఆ జిల్లేడు పూలంతా కోసుకుని వచ్చి ఇంకా అమ్మకి ఇచ్చానమాట. అండ్ ఇది వచ్చేసి ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు. చాలా మందికి డౌట్ రావచ్చు, అంటే ఎందుకు ఈరోజు ఇంత ప్రిపరేషన్ అని. యాక్చువల్లీ వసంత పంచమి ఉంది అనమాట. సో దానికి ప్రిపరేషన్స్ చేస్తున్నారు. సో ఇంకా ఆ గడప డెకరేషన్ ఇవంతా అయిపోయినాక అయితే నెమ్మదిగా మేము పూజ చేసుకుని ఇలా ధూపం అయితే వేసుకున్నాం అనమాట. అది ఈసారి వసంత పంచమి సండే వచ్చిన దానివల్ల నేను ఈ వీడియోస్ అంతా క్యాప్చర్ చేయగలిగానండి. లేకపోతే ఇంకా నార్మల్ వీక్ డేస్లో అయ్యింటే నాకు వర్క్ ఉంటుండే, అమ్మకి ఇంట్లో క్లాసెస్ ఇవన్నీ ఉంటుండే. సో ఇవన్నీ క్యాప్చర్ చేసేదానికి అవుతాను లేదు. ఈ లిప్స్టిక్స్ అయితే లిక్విడ్ లిప్స్టిక్స్ అండి. నేను యాక్చువల్లీ మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఎక్కువ రోజులు కూడా అవ్వలేదు, ఫ్యూ డేస్ బ్యాకే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ స్టార్టింగ్లో అయితే నేను బాగానే యూస్ చేసేదాన్ని. మ్యాట్ ఫినిష్ అయితే ఉంది కానీ చాలా డ్రై అయిపోతున్నట్టు ఉంది నా లిప్స్, అంటే ఆ మాయిశ్చరైజేషన్ లేకుండా. సో అందుకే యూస్ చేయలేదన్నమాట. సో మొత్తం డ్రై అయిపోయింది. ఏం చేద్దాము, వీటిని ఎలా సరి చేద్దాము అని గూగుల్లో చూస్తే కొంచెం గోరువెచ్చని వాటర్ చేసేసి దాంట్లో ఈ లిప్స్టిక్స్ని వేస్తే అది కొంచెం లూజన్ అప్ అయ్యి ఆ డ్రై అయ్యిండేదంతా మళ్ళీ లిక్విడ్ అవుతుంది అని ఉన్నిందనమాట. సో నేను అది ఇక్కడ ట్రై చేశాను. కానీ ట్రై చేసినందుకు గాను ఆ బాటిల్స్ ఏదైతే ఉంటాయో అది మాత్రం రకరకాలుగా పగిలిపోయిందనమాట. అంటే బయట పగలలేదు కానీ లోపల చాలా మటుకు క్రాక్స్ వచ్చాయి. మేబీ ఇంకొంచెం ఎక్కువ ఏమైనా హీట్ ఉండే కంటైనర్లో వేసింటే అది ఇంకా పగిలిపోయి ఉండేదన్నమాట. కానీ లిప్స్టిక్స్ అయితే డ్రైగానే ఉన్నాయి. సో ఇంకొక ట్రిక్ ఏం చూసానంటే కోకోనట్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఇలాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ ఏదైనా ఉంటే యాడ్ చేయొచ్చు, అప్పుడు లిక్విడ్ ఫామ్కి మళ్ళీ అవుతుంది అని. సో నేను అది ఇక్కడ కోకోనట్ ఆయిల్ యూస్ చేశాను అనమాట, పారాషూట్ కోకోనట్ ఆయిల్. సో అది కొంతవరకు వర్క్ అయ్యింది. హాట్ వాటర్తో అయితే ఆ గ్లాస్ ఇది పగిలింది కానీ కోకోనట్ ఆయిల్స్తో మళ్ళీ ఆ డ్రై అయితే ఏమైందో లిప్స్టిక్స్ అవన్నీ కొంచెం లిక్విడ్ అయినాయి అనమాట. సో ఆ టిప్ నేను మీతో తెలియని వాళ్ళకి షేర్ చేద్దాం అనుకుని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను.
ఒకవేళ మీ దగ్గర కూడా మీ ఫేవరెట్ షేడ్స్లో ఏదైనా లిక్విడ్ లిప్స్టిక్స్ ఉండి ఇలా డ్రై అయిపోయినాయంటే మీరు ఈ యొక్క చిన్న ట్రిక్ ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి రంగోలీస్ అండి. ఎవరికైనా ఆర్ట్ పట్ల కానీ లేకపోతే మండల ఆర్ట్, rangoli, ఇలా different different types of rangoli నేర్చుకోవాలి బిగినర్స్ ఎవరైనా ఉన్నారు అంటే సెకండ్ ఛానల్ యశస్విని ఆర్ట్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో డైలీ rangoli videos, mandala videos, రకరకాల డిఐవై క్రాఫ్ట్స్ ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాము. అవన్నీ బిగినర్ ఫ్రెండ్లీ కూడా చాలా డిజైన్స్ పోస్ట్ చేస్తున్నామండి. సో మీరు ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే please do share it with your friends and family. Rangoli నేర్చుకోవాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా please do check out the channel. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Until then keep watching Amma Bomma Muchatlu.